Welcome to V V B nine news channel. Shri Rajyalakshmi Chenchulakshmi అమ్మవార్లకు సారే సమర్పణ. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం వేదాద్రి గ్రామంలో పావన కృష్ణానది తీరమున వేంచేసియున్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం స్వయంభూ శ్రీ పంచనారసింహ క్షేత్రం శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందు శ్రీ రాజ్యలక్ష్మి శ్రీ చెంచులక్ష్మి అమ్మవార్లకు శ్రీ దుర్గా శివసాయి సేవా సంఘం వారు ఆషాఢ సారి సమర్పించారని దేవస్థాన కార్యనిర్వహణాధికారిని సిరపరపు హేమలతాదేవి తెలియజేశారు.